రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 1వ తేదీ శుక్రవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వంకాయ, కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 13 రూపాయలు. పచ్చిమిర్చి, కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సొరకాయ, కిలో కనిష్ట ధర 7 రూపాయలు, గరిష్ట ధర 8 రూపాయలు. దోసకాయలు, బస్తా 100 రూపాయలు. అనపకాయలు, కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. ముల్లంగి, కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. బీరకాయలు, కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. అలసందకాయలు, కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 33 రూపాయలు. బీన్స్, కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. చిక్కుడు, కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. కోసు, బస్తా 400 రూపాయలు. స్వీట్ కార్న్, కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
300, 300, 300, 300, 1000, 20, 20, 20, 20, 20, 320, 20, 30, 130, 30, 40, 140, 40, 40, 350, 50, 60, 70, 80, 400, 400, 400, 400, 400, 300, 300, 300, 1000, 1000, 1000, 20, 20, 20, 130, 30, 30, 130, 30, 30, 130, 30, 30, 140, 40, 40, 140, 40, 40, 40, 60, 70, 80, 400, 400, 400, 400, 400, 400, 400, 400, 400.
200 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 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 రూపాయలు.